హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. మార్చి పన్నెండు బుధవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, తిథి త్రయోదశి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం మక తెల్లవారుజామున నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు. యోగం సుకర్మ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. కరణం తైతుల ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి గరజి రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఒంటి గంట నలభై రెండు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి కుంభం, చంద్రరాశి సింహం. సూర్యోదయం ఆరు గంటల పదిహేను నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఐదు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.